హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేము ఈరోజు లింగాల ఘనపూర్ మండలం జనగామ డిస్ట్రిక్ట్ జీడికల్కి అయితే మన విలేజ్ నుండి బయలుదేరాము ఇప్పుడు ఫ్యామిలీతోటి. ఎందుకు అంటారా, జీడికల్లో బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ప్రతి కార్తీక పౌర్ణమి అప్పుడైతే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కళ్యాణం, ఎదుర్కోళ్ళు అనేటివి అయితే ఉంటాయి. మేమైతే బయలుదేరాము ఇక్కడ నుండి. జీడికల్లో ఏ దేవుడు అనుకుంటున్నారా? సాక్షాత్తు శ్రీ సీతారామచంద్ర స్వామి అండి. ఇది వచ్చేసి మోత్కూర్, ఈ మోత్కూర్ బిక్కేరు వాగండి. ఇక్కడ నుండే మనం వెళ్ళాలి. గుండాల, సుద్దాల, అనంతారం దాటిన తర్వాతనే మనకి జీడికల్ వస్తుంది. మా పిల్లలు వెనకాల, మేము ముందైతే కూర్చున్నాం. బిక్కేరు వాగు అయితే ఇంకా వస్తుంది. మీ సైడ్ కూడా ఇలాంటి వాగు వస్తుందా? కాకపోతే రోడే బాగాలేదు అక్కడ, ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వాలి. మేమైతే జీడికల్ ఎంట్రీ అయ్యాము ఇప్పుడు. చూసేయండి. ఇప్పుడు రైట్ తీసుకున్నాం అనుకో, మనం జీడికల్లో ఉన్నటువంటి ఇక్కడ నుండి అయితే మనం జీడికల్ నుండి అయితే స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు. కొద్దిగా ముందుకు వెళ్ళాక మనం రైట్ సైడ్ తీసుకుంటే జీడికల్కి సంబంధించినటువంటి దేవుడు అయితే ఉంటారు. మొన్న వర్షాలకైతే రోడ్ అంతా పోయింది. ఇక్కడ సీసీ రోడ్ వేసి మొత్తం లెవెలింగ్ చేశారు. ఎందుకంటే మేము వెళ్ళిన రోజు నైట్ కళ్యాణం ఉంది, కానీ మాకు ఆ నైట్ ఉండడానికి వీలు కాదు కదా, తెల్లారి మళ్ళీ స్కూల్స్ పిల్లలకి ఇవన్నీ ఉంటాయని మేము సండే రోజు అయితే వెళ్ళాము. వీళ్ళంతా మా ఫ్యామిలీ, మా అత్త, మా చెల్లె, మా ఆడబిడ్డ, నా కొడుకులు, నా బిడ్డలు, మా ఆయన, నేను. ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడ దిగేసి అయితే వెళ్తున్నాం మేము. మా సోనుకైతే కారు పడదండి, కారులోనే వామిటింగ్ చేసుకున్నాడు, దిగాక కూడా వామిటింగ్ అయ్యింది. ఇది మా ఫ్యామిలీతో అయితే ట్రిప్ స్టార్ట్ అయ్యాము ఇప్పుడు. చూసేయండి. మీలో ఎంతమందికి తెలుసు ఇక్కడ జీడికల్లో ఒక ప్రత్యేకత కూడా ఉంది, లేడీ బండాది. అది కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఈ video చూసేయండి. మేమైతే చలువ పందిళ్ళు అయితే బాగుంటాయి ఇక్కడ, ఎక్కడ కూడా మీకు కనిపించవు. ఈ జీడికల్లో అయితే ప్రతి కళ్యాణానికి ఈ చలువ పందిళ్ళు వేస్తారు. ఇది మెయిన్ టెంపుల్ అండి, సీతారామస్వామి వారి మెయిన్ టెంపుల్. ఇక్కడ సత్యనారాయణ రథాలు కూడా చేస్తారు, అలాగే కళ్యాణాలు కూడా చేస్తారు. మేము టెంపుల్లో అయితే దేవుని దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఇక్కడ ఎడమ చేతి సైడ్ అయితే ఆంజనేయ స్వామి ఉంటాడు. ఒక 10 నిమిషాలు కూర్చోవాలి కాబట్టి మేము అలా కూర్చున్నాము. తర్వాత ఫోటోలు అయితే దిగేసి ప్రసాదాలు కూడా కొనుక్కున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ లైన్ చూడండి ఎంతమంది ఉన్నారో. లోపల ఒక గుండం ఉంటుందండి, రాముల వారి పాదాలు ఉంటాయి. ఇంకో చూసేయండి సీతారామస్వామి. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది. ఇది ఇంకా ఫేమస్ కావాలంటే ఇలాంటివి పెడుతుంటేనే ఫేమస్ అవుతాయి కదండి, అందుకే చూపించాలని అయితే నేను తీశాను. ఇందులో కోనేరులో వాటర్ ఎప్పుడు కూడా తరగవు, ఈ నీళ్ళ ప్రత్యేకత అదే. అందులో తాబేలు అయితే ఉంటుంది, ఎప్పుడు 2 తాబేళ్ళు ఉంటాయి అందులో. ఇక్కడ అమ్మవారు ఉంటారు, ఆంజనేయులు ఉంటారు.
ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం అండి. అదే గరుడ ప్రసాదం టైం అండి ఇప్పుడు. ఇది గరుడ ప్రసాదం అండి. స్వామివారు అయితే గరుడ ప్రసాదం ధ్వజస్తంభానికి ఎక్కేయడానికైతే చూపిస్తున్నారు అన్నీ. ఈ ప్రసాదం ప్రత్యేకత ఏంటో మీకు తెలుసా? సంతానం లేని వారికైతే ఈ ప్రసాదం తీసుకుంటే సంతానం కలుగుతుంది అని అంటే వెనకటి నుండి ఒక నానుడి. ఇది ఎక్కువ చిలుకూరి బాలాజీ టెంపుల్లో చేస్తారు. ఇది ఎప్పుడు చేస్తారు అంటే బ్రహ్మోత్సవాలప్పుడైతే ఇలాంటి ప్రసాదం అయితే పంచుతారు. ఇది సంతానం లేని వాళ్ళు మాత్రమే తినాలి. ఇక్కడ పంతులు అయితే అందరికీ ఇచ్చారు, ఎందుకంటే అనుకున్న జరుగుతుందని కూడా అన్నారు. ఇక్కడ దేవునికి ప్రసాదం అయితే గరుడ పటాన్ని ఎక్కించిన తర్వాతనే మంత్రాలు పాటలతో అయిపోయిన తర్వాతనే మనకైతే అందిస్తారు. ఈ ప్రసాదం కోసం అయితే ఎంతోమంది మహిళలు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రసాదం తింటే కంపల్సరీ సంతానం కలుగుతుందని ఎన్నో ఏళ్ళ నుండి పిల్లల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఈ బ్రహ్మోత్సవాల్లో ఇక్కడికి వచ్చి మరీ తీసుకుంటారు. ఒక్కసారి చూడండి ఎంతమంది ఉన్నారో. మేము కూడా చూస్తున్నాం, ఎప్పుడు కూడా చూడలేదు కదా. చిలుకూరు బాలాజీలో కూడా చేస్తారు, కాకపోతే ఎప్పుడు మేము అంత దూరం వెళ్ళలేదు కాబట్టి మేము చూడడం ఇది సెకండ్ టైం. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు కూడా మా బాబు బర్త్డే ఆ రోజు కూడా మా గరుడ ప్రసాదం దొరికింది. ఈ రోజు కూడా మాకు గరుడ ప్రసాదం దొరికింది. చూసేయండి మాకు దొరికిన గరుడ ప్రసాదం. మేమైతే మేము అనుకున్న కోరికలు నెరవేరాలని అయితే మొక్కుకున్నాం. మా అన్న కూడా దొరికింది. ఇక్కడ పంతులు గారు ఇచ్చారు స్వామివారు మాకైతే, అది మహాప్రసాదం అనుకున్నాం. ఇప్పుడు ఫైనల్గా ఇక్కడికి వచ్చేసామంటే కోనేరు గుండం దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ రెండు గుండాలు ఉంటాయి, ఒక్కసారి చూడండి. ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని మేమైతే ఇదిగో రెండు గుండాలు ఇక్కడ. ఇవి అన్నా చెల్లెలు పెళ్లి చేసుకోవడం వల్ల రెండు కన్నీటి బిందువులు కాస్త రెండు గుండాలుగా అయితే ఏర్పడినాయి. ఈ గుండంలో ఇదొక ప్రత్యేకత. ఇక్కడ మేమందరం కాళ్ళు కడుక్కొని నెత్తి మీద నీళ్ళు చల్లుకొని ఇప్పుడు శివాలయం వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాము. ఇందులో స్నానాలు కూడా చేస్తారు. కార్తీక పౌర్ణమిలో దీపాలు వదులుతారు ఇందులోనే. అంత లోతేముండదు, వాటర్ అయితే మంచిగా ఉంటాయి ఫ్రెష్గా, చల్లగా అయితే అస్సలు లేవు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇవే ఆ రెండు గుండాలు. అన్నా చెల్లెలు పెళ్లి చేసుకోవడం వల్ల ఏడవడం వల్ల వచ్చిన రెండు కన్నీటి చుక్కలే ఇప్పుడు గుండాలుగా మారాయి అన్నట్టు. మేమైతే కాళ్ళు కడుక్కున్న తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాము. శివాలయంలో దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత గణపతిని కూడా దర్శనం చేసుకున్నాం. ఇక్కడ గుండంకి అయితే ప్రత్యేకంగా పూజలు చేసాం, పసుపు కుంకుమ వేసి మేము అనుకున్నది నెరవేరాలని అయితే ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
నేను, మా ఆడపడుచు అందరం పూజలు చేసి ఇక్కడ నుండి ఫైనల్గా దేవుణ్ణి అయితే మొక్కేసి మేము బయలుదేరిపోయాం. ఇది మా ఫైనల్ vlog. నచ్చితే అందరూ లైక్ చేసి కామెంట్ చేయండి. మా జీడికల్ సీతారామస్వామి వారిని అందరూ కూడా చూడండి. బాయ్ అండి. Thank you for watching.